సోదరి మండలికి సోదరులకి అదేవిధంగా జన సైనికులకి ఇప్పుడు కొత్తగా వైఎస్ఆర్సిపి పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీకి చేసే చేరిన సోదరులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు మీరందరూ ఎంతో ఆశతో నా దగ్గరకు వచ్చి పది రోజుల ముందు అనిల్ కుంబ్లే నా దగ్గర వచ్చి అమ్మాని మేము మీ సమక్షంలో చేరుతాము అని చెప్పి అడిగారు నేను చెప్పాను తెలుగుదేశం నాయకులు అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టున్నాము వాళ్ళ దగ్గర వెళ్ళి చేరినయ్యా ఆల్రెడీ మేము లో ఉన్నాము మాకు టైం లేదు అని చెప్పాను నేను లేదమ్మా మేము మీ దగ్గర సార్ దగ్గర మాత్రమే మా ఊర్లోనే మేము వచ్చి చేరాలి అని చెప్పి మమ్మల్ని అడగడం జరిగింది దానికి స్పందించి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం జరిగింది వీళ్ళ నేను మీకు అందరికీ తెలుసు ఉమ్మడి కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను నాకు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించండి మీ బాధ్యతలు మీ సమస్యలు మీ మీ ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ తీరుస్తానని చెప్పి నేను ప్రతి ఒక్కరికి అదే అదేవిధంగా నేను చాలాసార్లు చెప్పాను నేను పాలకురాల్ని కాదు సేవకురాల్ని ప్రజలకు సేవ చేయడానికి కోసమే నేను నా భర్తతో కలిసి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది నేను అనుకున్నాను ఒక కుటుంబ స్త్రీగా రాజకీయాల్లోకి రావడంలో తప్పే ఉంది ఎందుకంటే నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నన్ను ప్రోత్సహించి అనునిత్యం ప్రతి పని నన్ను ముందు పెట్టి ఆయన చేయిస్తారు అందుకని ధైర్యంతో ముందుకొచ్చాను నేను కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ఏ నాయకుడికి మరి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకుడికి నెల్లూరుకి వలస వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్న నాయకుడికి విచక్షణ లేకుండా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో వాళ్ళకి అసలు తెలియడం కూడా లేదు ఇలాంటి యువకులందరూ కలిసి వాళ్ళకి బుద్ధి చెప్పాలి ఇలాంటి మహిళలందరూ కలిసి మహిళ మహిళ గౌరవాన్ని నిలబెట్టాలి ఒక మహిళగా నేను మీ ముందరికొస్తే మీరు ఏం మాట్లాడుతున్నారు మీకేమైనా తెలుస్తుందా ఏం ప్రెస్ మీట్లు పెడుతున్నారు మీరు ఏం చేశారో మీకు ధైర్యం ఉంటాయి ఐదు సంవత్సరాలు పరిపాలించారు మీరు ఏం చేశారో జనంలో పోయి చెప్పండి వాళ్ళని ఓటు అడగండి వాళ్ళకి ఓటు కావాలంటే మీకేస్తారు లేదంటే అవతలు వాళ్ళకి వేస్తారు అంతేగాని చీఫ్ పాలిటిక్స్ ప్లే చేస్తా ప్రతిరోజు ఏదో ఏది దొరకదా అని చూసి డబ్బు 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 అక్కడ పని చేస్తారు డబ్బు వస్తుంది ఇక్కడ పని చేస్తారు డబ్బు వస్తుంది లేదంటే పార్టీ మారారు వెన్నపో ఎవరు వెన్నుకూడదు వాళ్ళు మీరు పార్టీలో ఉండి మమ్మల్ని పూచిలాగా చూపి